కనకారావు గారు.
ఇంకా ఎన్నాళ్ళు పడతారండి పాకిస్తాన్ మీద? 11 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పూర్తిగా కార్పొరేట్లకి, ప్రైవేట్ దారులకి కొమ్ము కాస్తూ మొత్తం శాంతి భద్రతలు ఎగాతం వదిలి చేసుకొని మొత్తం ఏంది చెప్పేదండి, మీరు ఏం అవుతారండి అసలు?
ఏమండి మీరు మాట్లాడడం, మీరు ఇక్కడ ఇక్కడ పార్టీల విషయం కాదని ఆగమయ్యా నువ్వు.
ఎంత దుర్మార్గమైన పరిపాలన కొనసాగుతున్న బీజేపీ.
ఏ దేశం గురించి వస్తే దేశం గురించి మాట్లాడుతుంటే పార్టీల గురించి మాట్లాడుతావు.
ఆపండి, మీరు ఏం మాడతారు? పద్దాక ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని మీరు ఎన్నాళ్ళు మాట్లాడుతూ ఉంటారు?
బుద్ధి ఉందా లేదా నీకు అసలు? నీకు అసలు
భారతదేశాన్ని మొత్తాన్ని కూడా
కాదు
బుద్ధి ఉందా లేదా? పార్టీ తరఫున వచ్చినట్టు నువ్వు బుద్ధి ఉందా లేదా నీకు అసలు?
కార్పొరేట్ శక్తులు మొత్తాన్ని దారబోస్తూ, కార్పొరేట్ దారబోస్తూ ఎంత మోసం చేస్తారు బీజేపీ గవర్నమెంట్.
దేశం గురించి మాట్లాడుతుంటే నువ్వు పార్టీల గురించి మాట్లాడతావా?
ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం క్లోజ్ కూడా అర్హత లేదు.
సన్నాసిలాగా మాట్లాడుతున్నావు నువ్వు.
ఏం మాట్లాడతారు పద్దాక ముస్లిమ్స్ ముస్లిం అని మీరు శాతకాక మీకు కేవలం ఆయుధాలు కొనుక్కోవడం తప్ప మీకు ఏం తెలుసండి అసలు?
ఈ దేశంలో పౌరుడువా నువ్వు? ఈ దేశంలో పౌరుడువా నువ్వు? ఈ దేశంలో ఉండటానికి నువ్వు పౌరుడువా?
ఎంత దుర్మార్గమైన పరిస్థితి కనపడతా ఉంది బీజేపీ ప్రభుత్వంలో.
నీకు అసలు ఐడెంటిటీ కార్డు ఉందా? నువ్వు పాకిస్తాన్ వాడా? నువ్వు ఇండియా వాడా చెప్పు అసలు.
ఏం మాట్లాడతారండి పద్దాక మీరు ఈ సెంటిమెంట్ తెచ్చుకొచ్చి
నువ్వు పాకిస్తాన్ వాడు, నువ్వు ఇండియా వాడా చెప్పు. నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
కాదండి, ఒక్క నిమిషం మీరు ఆగండి. శ్రీరామ్ గారు
ఏం మాట్లాడుతున్నావు?
హిందూ
సమయం లేదు, దయచేసి ఆగండి
ఇక్కడ దేశం
నేర్చుకుంటా ఉన్నారు.
ఒక్క నిమిషం.
గురించి మాట్లాడుతుంటే
శ్రీరామ్ గారు ఒక్క నిమిషం ఆగండి. ఏమంటే కనకారావు గారు ఒక్క నిమిషం ఆగండి.
నువ్వు పార్టీల గురించి మాట్లాడుతావు సన్నాసిలాగా.
అది ఇప్పుడు ఇందా శ్రీరామ్ గారు చెప్పింది అక్షరాల వాస్తవం. నువ్వు హిందువా నువ్వు ముస్లిం అని చెప్పేసి బట్టలు విప్పించి చూసి మరీ నువ్వు సుంతి చేసుకున్నావా లేదని చూసి మరీ అక్కడ చంపారండి మనుషుల్ని. ఇది వాస్తవం. వాస్తవాలు వాస్తవంగా మాట్లాడుకోవాలి. అది మాట్లాడలేకపోతే మనకి ఈ మనిషి జన్మ వేస్ట్. ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? ఇది మన దేశం, మన భారతదేశం. ఇది మన దేశంలో మనం ఎవరి కోసం భయపడాలి? ఎవరి కోసం భయపడాల్సిన అవసరం లేదు.
బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు, సార్ బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు,
మీరు ఒక్క నిమిషం ఆగండి, మీరు ఒక్క నిమిషం ఆగండి. మీరు దేశం గురించి మాట్లాడుతుంటే మీరు పార్టీల గురించి మాట్లాడుతారు. నేను ఏ పార్టీనైనా విమర్శించానా?
వద్దు, పార్టీలు వద్దండి, మనకి దేశం ఇంపార్టెంట్, దేశం ఇంపార్టెంట్.
దేశం గురించి మాట్లాడేటప్పుడు దేశం గురించి మాట్లాడండి,
బ్రహ్మనాయుడు గారు,
కనకారావు గారు చెప్పండి, కనకారావు గారు చెప్పండి, సమయం లేదు, దయచేసి శ్రీరామ్ గారు ఆగండి.
పార్టీల గురించి ఎందుకు మీకు?
కనకారావు గారు కంక్లూజన్ ఇవ్వండి.
బ్రహ్మనాయుడు గారు, నేను అనేది ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, నేను చెప్పేది ఏంటంటే, ఒకటి పహల్గామ్ సంబంధించినటువంటి జమ్మూ కాశ్మీర్ దాడిని యావత్ సమాజం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు అనేటువంటిది మనందరం ఖండించాల్సిన అవసరం ఉంది. దీని మీద మనం సంఘీభావం
రైట్
ముందు ఆ మాట చెప్పి
పడాల్సిన అవసరం ఉంది.
రైట్
దాంట్లో
మిగతా మాటలు మాట్లాడు.
రైట్.
ఎలాంటి సందేహం లేదు.
నువ్వు ముందు ఆ మాట చెప్పి మిగతా మాటలు మాట్లాడు.
ఇక్కడ రెండు విషయాలండి. నువ్వు ఆపోయా, మాకు తెలుసు ఆపో, ఇవన్నీ మా తెలుసు ఆపోయా, నువ్వు మాకు ఇది ఒక సెంటిమెంట్ చేస్తున్నారు.
నువ్వు ఇండియా వాడో పాకిస్తాన్ వాడో ఫస్ట్ చెప్పు. నువ్వు ఇండియా వాడో పాకిస్తాన్ వాడో ఫస్ట్ చెప్పు.
సార్ బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు, ఈ రోజు
నువ్వు ఇండియా వాడివా పాకిస్తాన్ వాడు ఫస్ట్ చెప్పు. నువ్వు ఏ తమాషాలు చేస్తారా దేశంలో?
భారతదేశంలో ఇక్కడ దేశభక్తితో పాటు టూరిజం మీద కూడా ప్రధాన ఎఫెక్ట్ పడేటువంటి సంఘటన ఇది.
దేశంలో నీలాంటి రాజకీయ నాయకుల వల్లే, ఈ దేశం ఎలా తగలడింది.
ఇది టూరిజం మీద కూడా
నీలాంటి రాజకీయ నాయకుల వల్లే ఈ దేశం ఎలా తగలడిపోయింది.
అవును
పార్టీలుగా
భారతదేశానికి అత్యధిక ఆదాయం
అవును,
కొట్టుకుంటున్నారు,
వచ్చేటువంటి
శ్రీరామ్ గారు ఆగండి,
కులాలుగా
టూరిజం మీద కూడా
శ్రీరామ్ గారు ఆగండి, దయచేసి ఆగండి.
కొట్టుకుంటున్నారు,
ప్రధాన
శ్రీరామ్ గారు
కులాలుగా పార్టీలుగా
దెబ్బతిన్న సంఘటన.
వద్దు, కాంట్రవర్షియల్.
కొట్టుకుంటున్నారు మీరు.
ఇప్పుడు ఈ అంశంలో ఇక్కడ మనం ఎవరైనా, నేను మాట్లాడినా, మీరు చర్చలో పాల్గొన్న వివిధ రాజకీయ పార్టీ నుంచి మాట్లాడిన ప్రముఖులు మీరు మాట్లాడినప్పుడు కూడా ఇది ప్రజల మీద, సమాజం మీద ప్రభావితం చూపుతుంది. మనందరం కూడా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఇది మన దేశం, మన దేశం మీద ఎవరు దాడికి వచ్చినా మనందరం ముక్త కంఠంతో ప్రాణాలు అడ్డు పెట్టి మన దేశ